Hello hi friends, welcome back our channel. Me PhonePe పనిచేస్తుందా? గూగుల్ పే సడన్గా ఆగిపోయిందా? మీ phone pay గూగుల్ పే ఒక 4-3 డేస్ నుంచి ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయడానికి అవకాశం అవుతా లేదా? అయితే ఖచ్చితంగా మీ అకౌంట్ అయితే ఒక ప్రాబ్లంలో పడింది. మీ అకౌంట్ సడన్గా ఆగిపోయింది, మీ బ్యాంక్ అకౌంట్. దీనివల్ల మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ యూజ్ చేయడానికి అవకాశం అనేది లేదు. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్ నుంచి ఎటువంటి మనీ కూడా ట్రాన్స్లేషన్ అనేది జరగదు. మీ బ్యాంక్ అకౌంట్ కూడా ఎటువంటి ట్రాన్స్లేషన్ అవ్వదు. సో ఈ ప్రాబ్లం మీరు ఫేస్ చేస్తే ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా మీరు చేస్తే మీ అకౌంట్ అనేది మళ్ళీ రన్నింగ్లో అవుతుంది. సో దీన్ని అన్ఫ్రీజ్ ఎలా చేసుకోవాలో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. మన ఛానల్ నుంచి ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి కనుక, సో మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం, అలాగే బ్యాంక్స్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం ఎవరైతే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు మరియు పాన్ కార్డు ఇవి రెండు కూడా కంపల్సరీగా లింకప్ చేసుకొని ఉండాలి. ఎవరైతే పాన్ కార్డు ఇప్పటి వరకు బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకొని ఉంటారో వారి అకౌంట్ అయితే ఫ్రీజ్ చేయడం జరిగింది. అంటే మీ అకౌంట్ ఆగిపోయింది. మనం అందులో మనీ వేయడానికి అవుతుంది కానీ మనం విత్డ్రా చేసుకోవడానికి అవ్వదు, మనం ఫోన్పే చేసుకోవడానికి అవ్వదు, మనం గూగుల్ పే చేసుకోవడానికి అవ్వదు, ఏటీఎం కార్డు నుంచి తీసుకోవడానికి కుదరదు. అదేవిధంగా చాలామంది కొన్ని మినీ ఏటీఎం సెంటర్ నుంచి తంబేసి వేలిముద్రలేసి అమౌంట్ తీసుకుంటారు. సో ఆ విధంగా కూడా ఎటువంటి యూజ్ ఉండదు. సో ఇది ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు మరియు పాన్ కార్డు ఇవి రెండు కూడా ఖచ్చితంగా మనం ఇవ్వాలి. సో మరియు ఆ ఈకేవైసీ చేయించుకోవాలి. ఇప్పుడు వరకు ఎవరైతే పాన్ కార్డు లేకుండా బ్యాంక్ అకౌంట్ వాడుతున్నారో, బ్యాంక్ అకౌంట్ ఉంటుందో సేవింగ్ అకౌంట్, ఆ అకౌంట్ అయితే ఇప్పుడు ఫ్రీజ్ అయిపోతుంది. సో ఈ ఫ్రీజ్ ఉన్నది అన్ఫ్రీజ్ చేయాలంటే మీరు ఏ బ్యాంక్ ఉందో ఆ బ్యాంక్ కార్డుకి వెళ్ళండి. సో ఇండియన్ బ్యాంకా, లేదంటే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకా, లేకపోతే ఐసిఐసిఐ బ్యాంకా, లేకపోతే ఆంధ్రా బ్యాంకు, లేకపోతే స్టేట్ బ్యాంకు. సో మీరు ఫస్ట్ బరోడా బ్యాంక్, మీరు ఏ బ్యాంక్ అయితే ఉందో ఆ బ్యాంక్ వెళ్ళండి. వాళ్ళ ఒక అప్లికేషన్ అనేది ఇస్తారు. సో ఇచ్చిన అప్లికేషన్ మీరు మీ బేసిక్ ఇన్ఫర్మేషన్ అందులో రాసిన తర్వాత మీరు ఆధార్ కార్డు మరియు పాన్ కార్డు. సో ఒకవేళ మీరు పాన్ కార్డు లేదు, పాన్ కార్డు లేకపోతే మీరు అర్జెంటుగా నెట్ సెంటర్కి వెళ్ళి మీరు పాన్ కార్డు అయితే చేయించుకోండి. పాన్ కార్డు చేసుకున్న తర్వాత మాత్రమే మీ అకౌంట్ అనేది అన్ఫ్రీజ్ అవుతుంది. సో మీరు పాన్ కార్డు లేకపోతే నెట్ సెంటర్కి వెళ్ళి పాన్ అప్లికేషన్ చేసుకున్న తర్వాత మన పాన్ కార్డు వచ్చిన తర్వాత ఆ పాన్ కార్డు, ఆధార్ కార్డు ఈ రెండు తీసుకువెళ్ళి బ్యాంక్ అకౌంట్కి, బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఈకేవైసీ చేయించుకొని మన అకౌంట్ అయితే అన్ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు పాన్ కార్డు ఇవ్వని పక్షంలో మీ అకౌంట్ అయితే ఓపెన్ అయితే కాదు. సో దీనివల్ల మీరు ఇబ్బందులు ఫేస్ చేస్తారు కాబట్టి, సో అమౌంట్ తీసుకోవాలంటే కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి, సో ఎవరైతే ఈ ప్రాబ్లములతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడే పాన్ కార్డ్ అయితే చేసుకోండి. పాన్ కార్డ్ చేసుకున్న తర్వాత మాత్రమే మీకు మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ విత్డ్రా చేసుకోవడానికి, మీరు ఆ అమౌంట్ విత్డ్రా చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరు నిర్లక్ష్యం చేయవద్దు. మీరు బ్యాంక్ అకౌంట్ సో సరిగ్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ అన్ఫ్రీజ్ అయిందో లేకపోతే ఫ్రీజ్ అయిందో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సో ఈ విధంగా ఈ ప్రాబ్లంతో ఎవరైనా సరే ఇబ్బంది పడితే వాళ్ళకి మన వీడియో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ నుంచి అనేక ఇన్ఫర్మేషన్ వీడియోలు వస్తుంటాయి కాబట్టి మన ఛానల్ కూడా ఎవరైనా ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి, నన్ను అయితే సపోర్ట్ అయితే చేయండి. So thank you watching this video.